Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో జూనియర్ కాలేజీ ఎదురుగా ఉన్న స్థలంలో అన్నా క్యాంటీన్ను నూతన భవనాన్ని నిర్మించాలని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ, హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి కలిసి భూమి పూజ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం పేదల ఆకలి తీర్చడం కోసం అన్నా క్యాంటీన్ నూతన భవనం కోసం అరవై లక్షల రూపాయలు ప్రభుత్వం నిధులు మంజూరు అయ్యిందన్నారు. అనంతరం హిందూపురం పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథి మాట్లాడుతూ, ఆనాడు నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించి పేదలకు కూడు గూడు నినాదంతో రెండు రూపాయలకి బియ్యం ఇచ్చిన ఘనత. అయితే ఈనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రమంతటా అన్నా క్యాంటీన్ల ద్వారా ఐదు రూపాయలకే అన్నం పెట్టి పేద ప్రజల కడుపు నింపుతున్నారన్నారు. ఈ ఘనత ఒక్క తెలుగుదేశం పార్టీ వల్లనే సాధ్యమైందన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, మండల కన్వీనర్లు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆవాహయామి రత్నసింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సుపాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతువే నమః, గణాధ్యక్షాయ నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, కుమారగురవే నమః, మూషికవాహనాయ నమః, సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, మహాగణపతి దేవతాభ్యో నమః. నానావిధ దివ్య పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. దశాంగం గుగ్గులం పుంసగంధం మనోహరం కపిలాకర్షణమిత్తం ధూపూయం ప్రతిగతాం ధూపమాగ్రాపేమి దీపం దర్శయామి. దీప ధూపానాంతర మధ్యే పరిమళ పరిమళ పత్ర పుష్పాన్ని పుష్పాన్ని సమర్పయామి. పుష్పాన్ని సమర్పయామి. దశాంగం గుగ్గులం పుంసగంధం మనోహరం. తుంబి అన్నమాట. మీరందరూ తత్కాల నారికేళ ఫల నైవేద్యం సమర్పయామి. నారికేళ ఫల నైవేద్యం సమర్పయామి. రండి సార్, వెంకట కొంచెం వెనక్కి ధూపమాగ్ర దీపం దర్శయామి.
అన్నా క్యాంటీన్ అమ్మ క్యాంటీన్ అని కాంగ్రెస్ వారు పెట్టుకున్నారు. అన్నా క్యాంటీన్ నాన్న క్యాంటీన్ పెట్టుకుంటే ఈ రోజు కొంచెం గౌరవంగా ఉన్నది రాక్షసుడికి. అలాంటి రాక్షసుడు అన్నా క్యాంటీన్ తొలగించాడు. ఈ రోజు తర్వాత ఇండియా కూటమి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రతి చోట పట్టణాల్లో అన్నా క్యాంటీన్ ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. మన తెలుగుండ అన్నపూర్ణమ్మ మంత్రి గారు ఆధ్వర్యంలో ఒకటిన్నర సంవత్సరం నుంచి అన్నా క్యాంటీన్ జరుగుతున్న మూడు సంవత్సరాల నుంచి అన్నా క్యాంటీన్ జరుపుతున్నారు. దానికోసం కొంచెం ప్రయత్నము లేటుగా ఇచ్చినది. అయినా ఈ రోజు భూమి పూజ అన్నా క్యాంటీన్ చేయడం చాలా సంతోషకరమైన విషయము. ప్రతి ఒక్కరూ.
సభా వేదికను అలంకరించిన మంత్రివర్యులు సవితమ్మ గారు, ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళా సోదరీమణులు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నాయకు నమస్కారం. చాలా సంతోషం. కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఆ రోజు రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం కూడా జరిగింది. అదే అందులో భాగంగా ఈరోజు మన PENUKONDA పట్టణంలో కూడా ఈరోజు అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఒకటే గతాన్ని మనం చూసినట్లయితే ఎనభై మూడుకు మనం చూసినట్లయితే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు ఈ రాష్ట్రంలో అన్నం అంటే చాలా కరువుగా కరువు కరువుగా ఉండేది. దానికి కారణం ఏమంటే అన్నపూర్ణగా పిలువబడే ఆంధ్రప్రదేశ్లో పిడకడ అన్నమే కరువైంది అనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు నందమూరి తారక రామారావు గారు రెండు రూపాయలు కిలో బియ్యం ఇవ్వడం జరిగింది. అంటే ఆ రోజుల్లో చాలా పూర్ ఫ్యామిలీస్ లో ఆ రోజు పెద్దల ఇంట్లో అన్నం వేస్తే మాత్రం పక్క ఆ పిల్లలు వాళ్ళ ఇంట్లో అన్నం పెట్టించుకుని పోయి ఆ పిల్లల్ని సాగేవాళ్ళు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు నందమూరి తారక రామారావు గారు రెండు రూపాయల కిలో బియ్యం ఇవ్వడం జరిగింది. అదే క్రమంలోనే ఈ రోజు చూసినట్లయితే చంద్రబాబు నాయుడు గారు కూడా అదే బాటలోనే ఆ రోజు మనం చూసాం, రెండు రూపాయల కిలో బియ్యం అయితేనేమి, చీరా దోగితే అయితేనేమి, పక్క గృహ నిర్మాణ కార్యక్రమం అయితే ఇవన్నీ కూడా ఆ రోజుల్లోనే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ముప్పై ఐదు రూపాయలతో పెన్షన్ ఆ రోజు స్టార్ట్ చేశారు. అంటే సంక్షేమ కార్యక్రమాలకి ఆద్యుడు ఆద్యు ఆద్యు ఆద్యుడు నందమూరి తారక రామారావు గారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ కార్యక్రమాలకి ఆద్యుడు. కారణం ఒకటే మనం చూసాం, అదే మనకి రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు లోపల జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని కూడా తిరోగమనాలే తప్ప పురోగ పురోగమనం అనేది ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో జరగలేదు. ఈ రాష్ట్రంలో అన్ని విధ్వం విధ్వంసకరమైనటువంటి పాలన కొనసాగింది. అమరావతిని నాశనం చేశాడు, పోలవరం ప్రాజెక్టుని నాశనం చేశాడు, ఈ రాష్ట్రంలో అందరి మీద కేసులు బనాయించాడు. ఆ కులము ఈ కులం కాదు, అందరి మీద కక్షపూరితమైనటువంటి ధోరణితో వ్యవహరించారు. అందుకోసమే ఈ రోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు ఇచ్చి బుద్ధి చెప్పారు. అయితే ఈరోజు తాగే నీళ్ళు చాలా సమస్య పెనుగొండ పట్టణంలో ఉండేది. ఆ రోజు ఆడబిడ్డని ఇవ్వాలంటే పెనుగొండకి ఎవరో మీ పెనుగొండ పట్టణంలో నీళ్ళు మీ బిడ్డనట్లు ఇచ్చేది అనేటువంటిది ఒక ఆ రోజు ఉండేది. అదేవిధంగా వృద్ధానికి ఎద్దులు ఇవ్వాలంటే పెనుగొండ పేట్లు వస్తాయి, ఎద్దులు ఇవ్వమనేవాళ్ళు. ఇది ఒక నాను నానుడి ఆ విధంగా ఉండేది. ఆ క్రమంలోనే ఆ రోజుల్లో ఆయన పెద్ద ఆయన అశ్వత్థప్ప సర్పంచ్గా ఉండేవాడు. ఒక రోజు మంచి విపరీతమైనటువంటి డ్రౌట్ వచ్చింది మన అనంతపురం జిల్లాకి. వచ్చినప్పుడు త్రాగే నీళ్లు కూడా యాభై ట్యాంకర్లు పెట్టినా కూడా ఒక వీధికి కూడా సరిపోవడం లేదని ఆ గెస్ట్ హౌస్కి వచ్చారు. గెస్ట్కి వచ్చి గెస్ట్ హౌస్కి వచ్చి అలా మనం గ్రామంలోకి వెళ్ళలేము, పట్టణంలోకి పోలేము, జనాలంతా కూడా నిలదీసే పరిస్థితి, తాగే నీళ్ళే సమస్య, అదేవిధంగా స్నానాలు కూడా లేనటువంటి సమస్య అని చెప్తే దానికి మార్గం ఏమని అడిగితే ఈ నువ్వే ఏమైనా చేసే అన్నాడు. అప్పటికి ఏమంటే మన గొల్లపల్లిలోకి రిజర్వాయర్లోకి నీళ్లు వచ్చినాయి. అప్పుడు ఇమ్మీడియట్ గా మూడు బోర్లు వేసాం. మూడు బోర్లు వేసి తక్షణమే ఒక పైప్ లైన్ తీసుకొని ఆ పైప్ లైన్ ముఖ్యంగా మన తిమ్మాపురం బావులోకి వేసాం. ఆ నీళ్లు తీసుకొని వచ్చి తద్వారా పట్టణానికి నీళ్లు ఇచ్చాం. సమృద్ధిగా నీళ్లు ఉన్నాయి. అయితే ఇంకా ఒకటి ఏమంటే ఆ రోజు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ బాబు గారిని అడిగితే ఆ రోజు మూడు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చాడు మన పెనుగొండ నియోజకవర్గానికి త్రాగునీటి సమస్య కోసం. ఇప్పటికీ ఆ శిలాఫలకం ఆడు ఉంది, ఎక్కడ నేషనల్ హైవే మీద ఉంది. ఆ రోజు శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేసి టెండర్లు పిలిచే సమయానికి ప్రభుత్వం పడిపోయింది. ప్రభుత్వం పడిపోతే రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు జల్ జీవన్ మిషన్ లోనే ఈ రోజు నూట ఒక కోటి రూపాయలు వచ్చాయంటే అది మనకి మన పెనుగొండ పట్టణానికి సరిపోతుంది. నియోజకవర్గానికి కూడా జల్ జీవన్ మిషన్ ద్వారా అన్ని ప్రాంతాలకు కూడా అప్పుడు గ్రావిటీ మీద తీసుకురావాలని ఒక ప్లాన్ చేశాం. గొల్లపల్లి రిజర్వాయర్ దగ్గర ఒక ఎత్తైన ట్యాంక్ నిర్మించి అక్కడ లిఫ్ట్ చేస్తే మొత్తం మన నియోజకవర్గం అంతా గ్రావిటీ మీద తీసుకురావాలని ఆ మూడు వందల ఇరవై నాలుగు కోట్ల రోజు లోకేష్ బాబు గారు మంజూరు చేశారు. తర్వాత మన యువగళంకి వచ్చిన సందర్భంలో మనం గుట్టూరు దగ్గర ఒక స్టోన్ వేసాం. దాని మీద రేపు భవిష్యత్తులో త్రాగునీటి కోసం డబ్బులు కూడా కేటాయిస్తామని శిలాఫలకం కూడా ఉంది. అందులో భాగంగా ఇవన్నీ మంజూరు అవుతున్నాయి. భవిష్యత్తులో కూడా నియోజకవర్గానికి కూడా నీళ్లు తీసుకుని వస్తాం. దానికి కూడా జల్ జీవన్ మిషన్ ద్వారా నీళ్లు తీసుకుని వచ్చి నియోజకవర్గ వ్యాప్తంగా కూడా నీళ్లు ఇచ్చేదానికి ప్రయత్నం చేద్దామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు అన్నా క్యాంటీన్లు ముఖ్యంగా ఆ రోజు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు పంతొమ్మిది వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా అన్ని ప్రాంతాల్లో కూడా అన్నా క్యాంటీన్లు అనేటివి నిర్మించి అన్ని ప్రాంతాల్లో ఏర్పాటు చేసి ఏర్పాటు చేయడం జరిగింది. దురదృష్టం ఏమంటే రెండు వేల పంతొమ్మిదిలో ఈ పిచ్చి తుగ్లక్ పరికిమాలోడు ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్రాన్ని విధ్వంసం చేశాడు. అన్న అన్నా క్యాంటీన్లు ముఖ్యంగా రద్దు చేయడం జరిగింది. మనం అన్నా క్యాంటీన్లు నీకు ఇష్టం లేకపోతే మీ నాన్న పేరు పెట్టుకో, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ అన్న నందమూరి తారక రామారావు గారి పేరు మీద ఉన్నటువంటి క్యాంటీన్ లో పూర్తిగా రద్దు చేశాడు. అంటే ప్రజల మీద ఖర్చు తీర్చుకున్నాడు. ప్రజానీకం ఇక్కడ బీదలంతా చాలా మంది పనులకు పోతుంటారు, హాస్పిటల్స్ పోతుంటారు, అదేవిధంగా కార్మికులు, కర్షకులు అందరూ వస్తూ ఉంటారు. ఏదో టౌన్కి వచ్చిపోయినప్పుడు హోటల్లో కన్నా ఆ భోజనం తింటే సంతృప్తికరంగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే ఈ పనికిమాలుడు రాష్ట్రాన్ని నాశనం చేశాడు, అస్తవ్యస్తం చేసి పెట్టాడు, ఆ బొమ్మంతా పరిపాలనే నాశనం చేసి పెట్టేశాడు. కాబట్టి ప్రజలంతా తిరస్కరించి ఈరోజు మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద ఒక నమ్మకం, ఒక విశ్వాసం, చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారన్నటువంటి ఒక పట్టుదలతో, ఒక ఆకాంక్షతో అందరూ అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ రోజు భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించారు. కాబట్టి ఏవైతే ఇచ్చామో, హామీలు ఇచ్చామో, ఆ హామీ హామీలన్నీ కూడా one by one take up చేయడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా మొన్ననే తల్లికి వందనం దాదాపుగా అరవై ఏడు లక్షల మందికి తల్లికి వందనం కూడా పిల్లలందరూ కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఎంతమంది ఉంటారో పిల్లలు చదువుతున్నారో వాళ్ళందరూ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే ఆర్డీఓ గారు ఇక్కడే ఉన్నారు. మొన్న మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ లో కొన్ని పొరపాట్ల వల్ల ఈ ల్యాండ్ ల్యాండ్ యాక్ట్ చట్టం తీసుకొచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి, దా దాంట్లో కాదు ఇవి ఉన్నాయి కదా ఎల్పి నెంబర్లు అనేవి ఇచ్చి దాంట్లో ఏమైపోయిందంటే ముఖ్యంగా ఒక నంబర్ మీద ఒక గ్రూపు ఉంది. ఆ గ్రూప్ లో ఏమైపోయింది, వారికి మూడు ఎకరాలు ఉన్నా ముప్పై ఎకరాలు చూపిస్తే పరిస్థితి. మన పేపర్ ఆర్టికల్ వచ్చి ఆంధ్రజ్యోతిలో ఒక కూలీకి మూడు వందల ఇరవై ఐదు ఎకరాలు ఉన్నట్టు ఆంధ్ర ఆంధ్రజ్యోతిలో మెయిన్ పేపర్లో కూడా వచ్చింది. అంటే ఆ పొరపాట్ల వల్ల ఎవరైతే అర్హులున్నారో తల్లికి వందనం వాళ్ళకి చేరడం లేదు, సంక్షేమ కార్యక్రమాలు అందడం లేదు. అందుకోసమే నిన్న ఆ దిశ మీటింగ్ లో కూడా కలెక్టర్ గారు మేము మాట్లాడి ఇన్స్ట్రక్షన్స్ ప్రతి ఎంఆర్ఓస్ కూడా ఇవ్వడం కూడా జరిగింది. మీరు ఇమీడియట్ గా అవన్నీ ఎల్పి నెంబర్లు మారిస్తే వాళ్ళందరూ కూడా తల్లికి వందనం వస్తాయి. కాబట్టి దీని మీద ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి. అన్ని మండల అన్ని అన్ని ఎంఆర్ఓ ఆఫీసులకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి త్వరితగతిన పూర్తి చేసి ఆ కార్యక్రమం ఎవరైతే ఉన్నారో అర్హులు వాళ్ళందరూ కూడా అందే విధంగా చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకోండి.